రేవంత్ రెడ్డికి చేతగాక అధికారులపై చర్యలు తీసుకుంటారని మాజీ మంత్రి హరీశ్ రావు ప్రశ్నించారు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి గ్రామస్తులు ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవ్వడం లేదని హరీష్ రావుకి మొరపెట్టుకున్నారు. గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు విద్యుత్ సబ్ స్టేషన్ను హరీశ్ రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు.
వస్తుంది.
సబ్ స్టేషన్లోని లాగ్ బుక్ రికార్డ్స్ ను పరిశీలించారు. గ్రామానికి పన్నెండు గంటలు మాత్రమే కరెంటు వస్తుందని లాగ్ బుక్ రికార్డులో నమోదైందని హరీశ్ రావు తెలిపారు. పై అధికారులు ఎన్ని గంటలు విద్యుత్ ఇవ్వమంటే అంత సమయం మాత్రమే ఇస్తారని, దానికి వాళ్ళను సస్పెండ్ చేయడం ఎందుకని నిలదీశారు.
రెడ్డిపల్లి పోదాంపా.
టూ ఓ క్లాక్ పక్కా ఉంది సార్. ఉంటుంది సార్ దాంట్లో.
నువ్వు ఈడ నీ లాగ్ బుక్ నీ లాగ్ బుక్కే ఏం చెప్తున్నది?
మేము
మూడు గంటలకు త్రీ ఫేజు, రెండు గంటలకు సింగిల్ ఫేజ్ అని రాసినావు.
రెండు గంటలకే వేయాలి రీడింగ్ అసలు.
ఇగో ఇక్కడ చూడు, ఇక్కడైతే మూడు గంటలకు సింగిల్ ఫేజు, నాలుగు గంటలకు త్రీ ఫేజ్ ఇచ్చినావు. పొద్దున నాలుగింటికి వచ్చింది, సాయంత్రం ఎప్పుడు పోయింది? ఐదింటికి పోయింది, పొద్దున నాలుగింటికి వచ్చింది.
ఇంకా చూద్దాం సార్, ఇంకా ఇంకెనక చూద్దాం.
నేను ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు చూసినాను. ఇరవై తారీఖు ఇరవై తారీఖు ఎన్ని గంటలకు పోయింది కరెంటు? ఇగో నాలుగింటికి పోయింది. త్రీ ఫేజ్ సింగిల్ ఫేజ్ ఐదింటి నుంచి సింగిల్ ఫేజ్ ఉంది, నాలుగింటికి పోయింది.
లక్ష్మణ్ ఏడు?
లక్ష్మణ్
ఇక్కడ చూస్తే ఎన్ని గంటలకు వచ్చింది?
హలో,
పొద్దున నాలుగుకి వచ్చింది. నాలుగు నుంచి నాలుగు పన్నెండు గంటలే వచ్చింది కరెంటు రైతు బారా గంట. ఇంకో డేట్ చూద్దాం,
వస్తుంది మార్నింగ్.
మార్నింగ్ ఫోర్కే వస్తుంది. ఇవాళ ఎన్ని గంటలకు వచ్చింది బాబు ఆపరేటర్?
సార్ త్రీకి ఇచ్చారు సార్, టూకి ఇచ్చారు సార్ సప్లై, త్రీకి లోడ్ వేస్తాం మేడం.
అదే అదే.
చెప్పకపోతే త్రీకి వచ్చింది. ఇవాళ స్పష్టంగా అర్థమైపోయింది కదా, నర్సాపూర్ సబ్ స్టేషన్ లో లాగ్ బుక్ చూస్తే పన్నెండు గంటల కరెంటే వస్తుంది. చెప్పుడు ఇరవై నాలుగు, ఇచ్చుడు పన్నెండు. ఈ అధికారి మీద చర్య తీసుకోవడం తప్పు. నువ్వు మళ్ళా పాపం ఇక్కడ లైన్ మెన్ సస్పెండ్ చేసుడో ఓ ఏఈని సస్పెండ్ చేయడం కాదు. నువ్వు మీదికెళ్ళి కరెంట్ ఇస్తే ఆయన ఇయ్యడా ఏంది? నువ్వు మీదికెళ్ళి కటింగ్ పెడితే, నువ్వు మీదికెళ్ళి ఆదేశాలు ఇస్తే నువ్వు ఏం చెప్తే గది చేస్తారు. కరెంట్ ఏమైనా తింటారా దాచుకుంటారా? పాపం ఆపరేటర్ ఏం చేస్తాడు, ఏఈ గారు ఏం చేస్తారు? ఏఈ గారైనా ఆపరేటర్ గారైనా మీదికెళ్ళి ఎంత వస్తే గంత రైతులకు ఇస్తారు. నువ్వు మేము వచ్చి చూసినామని చెప్పి లైన్ మెన్ ఏఈల మీద చర్యలు తీసుకోవడం కాదు. ఎందుకంటే ఏమైంది, మేము ఆడ ట్రాక్టరు చిప్పలతుర్తికి పోయి ఆడ ట్రాక్టర్ మూలకు పడి ఉన్నది, గ్రామ పంచాయతీలో డీజిల్ లేదని చెప్పారు వాళ్ళు. పాపం డీజిల్ లేదంటే నువ్వు పంచాయతీ సెక్రటరీకి సస్పెండ్ చేస్తావు. నువ్వు మీదికెళ్ళి పైసలు ఇచ్చినాక డీజిల్ పోయారా ట్రాక్టర్ నడపరా? నువ్వు మీదికెళ్ళి కరెంట్ ఇచ్చినాక ఆపరేటర్ ఏమైనా దాచుకుంటాడా కరెంటు? బరాబర్ రైతులకు ఇస్తాడు. నువ్వు మీదికెళ్ళి బంద్ పెడుతున్నావు. కింద చిన్న చిన్న అధికారుల మీద చర్యలు తీసుకోవడం కాదు, నిజాయితీగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నావు.